అని ఒక చిన్న పిల్లాడు వాళ్ళ అమ్మని అడిగాడంట. అప్పుడు వాళ్ళ అమ్మ చెప్పింది, లోటస్ ఫ్లవర్ ఎక్కడుంటుంది? నీళ్ళల్లో ఉంటుంది. ఒక లోటస్ ఫ్లవర్ తీసుకోవాలంటే నువ్వు ఆ నీళ్ళలో దిగక తప్పదు. దిగాక ఆ పువ్వు వైపు చాలా ఫాస్ట్గా స్విమ్ చేసుకుంటూ వెళ్ళావనుకో, నీ స్విమ్మింగ్ వల్ల వచ్చే రిపుల్ ఎఫెక్ట్ వల్ల ఆ పువ్వు నీ కన్ నీకు ఇంకా అందకుండా దూరంగా జరిగిపోతుంది. మెల్లిగా వెళ్తేనే నీకు ఆ ఫ్లవర్ దక్కుతుంది. అందుకే లక్ష్మీదేవి లోటస్ ఫ్లవర్ మీద కూర్చుంటుంది. మెల్లిగా అప్రోచ్ అవ్వాలి. అండ్ అది తీసుకున్న తర్వాత కూడా అది ఎక్కువ కాలం ఉండదు. ఉంటుంది, వెళ్ళిపోతుంది, మళ్ళీ వెళ్ళాలి, మళ్ళీ తెచ్చుకోవాలి, అలా. కానీ అదే సరస్వతీదేవి ఒక రాయి మీద కూర్చున్నట్టు కనిపిస్తుంది. రాయి నాలెడ్జ్ లాంటిది. ఒక్కసారి నువ్వు సంపాదించాక దానికి చావంటూ ఉండదు. అది ఎప్పుడూ నీతోనే ఉంటుంది. అందుకనే లక్ష్మీ.